హలో హలో అండి, హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. తలస్నానం అయితే చేసేసాను రేపు ఊరికెళ్ళేదానికి. ఈ రోజు అందుకని మా నాయన ఆవులు మేకలు తోలలేదనమాట. తోలలేదని చెప్పేసి ఇంకా శనగాకాయ కట్టుకొని వచ్చాను. బాగా దుమ్ము పడిపోయింది, దుమ్ము పడిపోయింది కదా అని చెప్పి ఇంక తలస్నానం అయితే చేసిన. రేపు ఎట్టా ఊరికి వెళ్ళాలి కదా, అందుకోసం. ఇప్పుడైతే జ్వరం తగ్గింది. ఇప్పుడు లేసైతే పోయి అడవికి అయితే ఆకు కొట్టుకొని వచ్చాను. నేను కొట్టుకొని వచ్చాను, తెల్లారి కొట్టుకొని వచ్చాను కదా, మళ్ళీ ఇంకొట్టుకొని వచ్చాడు డాడీ. మా నాన్న అయితే కొట్టుకొని వచ్చాడు. మా నాయన కొట్టుకొని వచ్చి మళ్ళీ కట్టాడు ఇటుకి. నేనైతే ఆవలకి తవుడు ఐదు ఆపేసి పేడ గీడ ఎత్తేసి తోసేసి చెత్త గిత్త కొటంలంతా, ఇంకా ఇంట్లో వంట చేసేసి పప్పు కూర చేసేసి అన్నం చేసేసాను. తోసేసి నేను మా కొడుకు స్నానం చేసేసాము. చిన్న మినీ ప్లాగ్ అనమాట. రేపు విజయపురం పోయినాకైతే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇక సిగ్నల్ సరిగ్గా ఉండదు. ఓకే బాయ్ అందరికీ, బాయ్.